భవిష్యత్తుపై సొంత పార్టీలో నమ్మకం కలిగించలేని ముఖ్యమంత్రి జగన్ రెడ్డిని 5 కోట్ల మంది ప్రజలు ఎలా విశ్వసిస్తారో చెప్పాలని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు ప్రశ్నించారు. నమ్మి ఓటేసిన ప్రజలతో పాటు వెంట నడిచిన వారందరినీ నిలువున ముంచపట్టే ఎవరు వైకాపాలో ఇమడలేక బయట మార్గాలు వెతుక్కుంటున్నారని ఎద్దేవా చేశారు. వినుకొండ 1వ వార్డు వెన్నపూస కాలనీకి చెందిన 20 వైసీపీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎన్నికల ప్రచారంలో ఉన్న జీవి ఆంజనేయుల సమక్షంలో వారంతా తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ పార్టీ కండవాన్ని కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడుతూ ప్రస్తుతం చేరికల్లో ఎవరిని తెలుగుదేశం పిలిస్తే రావటం లేదని, వారంతట వారే జగన్ కు గత ఎన్నికల్లో ఎందుకు మద్దతిచ్చామా అనే పశ్చాత్తాపంతో పసుపు కండవాలు కప్పుకుంటున్నారని తెలిపారు.
సంవత్సరానికి 18,000 ఇస్తారు. అలాగే చిన్నపిల్లలు ఉంటారు, పిల్లలు మీకు ఎంత మంది ఉంటే అంతమంది
చిన్న సుబ్బయ్య, చిన్న సుబ్బయ్య.
బలాని పోలేరమ్మ, అలాగే సాంబయ్య ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీ చేరినందుకు అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే కొమ్మ సుబ్బయ్య గారు, అలాగే వాళ్ళ కొడుకులు, వాళ్ళ బంధువులు అందరూ కూడా 10 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు వెన్నపూస కాలనీలో. వీళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నా తెలుగుదేశం పార్టీలో చేరినందుకు. అలాగే గత ప్రభుత్వంలో బొల్లా బ్రహ్మనాయుడు ఇక్కడున్న పేదలకి ఒక్కరికి కూడా ఒక ఇల్లు ఇవ్వలేదని, కనీసం ఒక రోడ్డు కావాలంటే రోడ్డు వేయలేదని, కనీసం ఒక సైడ్ కాలువ కూడా నిర్మించలేదని, అసమ్మతితో పనులు చేయలేదని ఆ బాధతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఖచ్చితంగా వీళ్ళందరికీ హామీ ఇస్తున్నా, రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాబోతుంది. ఇంటింటికి ట్యాప్లు వేసి, కుళాయిలు వేసి ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇస్తాను. అర్హత ఉన్న వాళ్ళకి 50 సంవత్సరాలకి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. నెలకి 4,000 పెన్షన్, 3,000 పెన్షన్ పెంచుతూ చంద్రబాబు గారు 4,000 పెన్షన్ ఇవ్వబోతున్నారు. ప్రభుత్వ పథకాలు సూపర్ 6 పథకాలు కూడా అందరికీ అర్హత ఉన్న పెన్షన్, అర్హత ఉన్న పేదవాళ్ళందరికీ అందజేస్తాం సూపర్ 6 పథకాలు కూడా. ఈరోజు పార్టీలు వేరే వాళ్ళందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ పార్టీ యొక్క అభివృద్ధికి శక్తివంతం లేకుండా కృషి చేయాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ.